హలో నమస్తే, welcome to my yatra dream vlog Swapna. Last వ్లాగ్లో మీరు చూసే ఉంటారు, ఇలా నేను మేము హెరిటేజ్ విలేజ్కి వెళ్ళాము. షిర్డి షిర్డిలోనే ఉంది, టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది టెంపుల్ నుంచి. మీకు ఆటో చార్జెస్ ఫిఫ్టీ రూపీస్ అవుతాయి. అక్కడికి వెళ్ళి మీరు చూడొచ్చు, సాయిబాబా అక్కడ ఉన్న ఓల్డ్ టైమ్ అన్నీ ఉన్నాయండి. అక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తాను. నా ఫస్ట్ వ్లాగ్ మీరు చూడ చూడండి, మీకు తెలిసిపోతుంది హెరిటేజ్ విలేజ్లో ఏమేమి ఉన్నాయో. దాంతోపాటు అక్కడ టూరిస్ట్ ప్లేసెస్ లాగా చేశారు, చాలా బాగుంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ చేసామండి. పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇది చాలా బాగుంది. షిరిడికి వెళ్తే మాత్రం మీరు టూ డేస్ కేటాయించండి. అక్కడ చాలా రకాలుగా చూడడానికి ఉన్నాయి చుట్టుపక్కల. దాంతోపాటు మనకు అక్కడ ట్రావెలింగ్తో సంబంధించినవి అక్కడ మనకు టూరిజమ్స్ కూడా మనకు దొరుకుతుంది. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మేము ఇలా రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళాము. దాంతోపాటు మేము ఈవినింగ్ టైంలో షిరిడి ఎలా ఉంటుందో నేను మీకు చూపించబోతున్నాను. సో ఇలా మేమైతే స్వీట్స్ తీసుకున్నాము. స్వీట్స్ ఈసారి పంచాలనుకున్నాము. ఎవ్రీ లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా పంచాము, ఈసారి కూడా పంచాము. సో ఇలా మేము లా ఈవినింగ్ టైంలో ఎలా ఉంటుందో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. అక్కడ మార్కెట్ ఏరియా మార్కెట్ ఏరియా చాలా బాగుంది. అక్కడ మ్యూజియం కూడా ఉంది మీకు, షిర్డి మ్యూజియం. వెళ్తే మాత్రం మీకు మాకు టైం అస్సలకే సరిపోలేదు. Evening five o'clock start చేసినా మాకు సరిపోలేదు. సో మేమైతే ఇలా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాము. మీరు వెళ్ళొచ్చు, మీరు వెళ్ళి చూడొచ్చు. చాలా రకాలుగా మనకు ఫెసిలిటీస్ ఉన్నాయి. టూరిజం వాళ్ళు చాలా బాగా అరేంజ్ చేశారు. అక్కడ ఒక మ్యూజియం ఉండే, టెంపుల్ లోపల వెళ్ళే ముందు పెయింటింగ్ మ్యూజియం ఉండే, దాంట్లో కెమెరా అలౌ లేకుండే. సో మేము ఇలా చుట్టుపక్కల ఉన్న మార్కెట్ ఏరియా మాత్రం మేము చూపిస్తున్నాను. వెళ్ళినాక అక్కడ చుట్టుపక్కల ఇలా చిన్న చిన్న షాప్స్, చిన్న చిన్న వెండర్స్ ఉన్నారు. వాళ్ళకు వాళ్ళకు ఇలా మేము స్వీట్స్ కూడా ఇచ్చుకుంటూ వెళ్ళాము. స్వా ఫస్ట్ మేము వెళ్ళింది dwarkamai, ఇంకా చావడి హనుమాన్ టెంపుల్ కూడా ఉంది అక్కడ, చాలా బాగుంటుంది. శివాలయం కూడా ఉంది. సరే, ఇలా మనం లోపలికి వెళ్తుంటే ఇలా మార్కెట్ ఏరియా ఉంటుంది. మా లోపలికి వెళ్తుంటేనే మనకు తెలుస్తుంది. సో ఎక్కడెక్కడ కెమెరా అలా ఉందో అక్కడక్కడ నేను మీకు చూపించబోతున్నాను. సో ఇలా ఇలా మేము చూ నైట్ అయిపోతుంది. ఇది వచ్చేసి dwarkamai. ద్వారకామాయిలో ఒక కెమెరా అలౌ లేదు. సో మేము ప మేము ఒక షాప్లో ఇచ్చి మేము లోపలికి వెళ్ళి స్వీట్స్ సాయిబాబాకు పెట్టి అక్కడ కూర్చొని హాఫ్ అన్ అవర్ కూర్చొని స్వీట్స్ పంచి ప్రసాదం లాగా వచ్చాము. మేము ఎక్కువ శాతము మేము బయట కూర్చున్న చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా అండి, వాళ్ళకే ఇచ్చే ప్రయత్నం చేశాము. సో ఇలా మేము ఈవినింగ్ టైంలో మేమైతే ఇలా అక్కడ ఉన్న పరిసరాన్ని ఇలా చూపిస్తున్నాము. మాకు టెన్ ఓ క్లాక్ దర్శనం టికెట్ ఉండే కాబట్టి మేము ఇలా తొందర వెళ్ళాము. చూడండి, టెంపుల్ అక్కడ ఉంది. ఇక్కడ వచ్చేసి ద్వారకామాయి. ఆ రోజు ఏదో స్పెషల్ ఉండే. ద్వారకామాయి నుంచి లోపలికి వెళ్ళిన రోజు ఏదో స్పెషల్ ఉండే. చావడి నుంచి ఫోటోని తీసుకొచ్చి, సాయిబాబా ఫోటోని తీసుకొచ్చి అక్కడ మన సాయిబాబా దగ్గర పూజిస్తుండే. చాలా బాగుండే ఆ దర్శనం, చాలా అంటే చాలా బాగుండే చూపించారు. సో అలా మాకు చాలా బాగా దర్శనం అయ్యా అయ్యాయి. ఇది వచ్చేసి చావడి. చావడిలో తీ కెమెరాస్ అలా ఉండే. సో ఇలా చావడిలో మేము వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాం అక్కడ ఉన్న ఫోటోని. సో అక్కడ నుంచి మేము అక్కడ బయటకు వచ్చాము. ఈవినింగ్ టైంలో అక్కడ స్ట్రీట్ ఫుడ్ కూడా చాలా బాగుండే. ఇలా మేము బాబాకు దర్శన, చావడి, ఇంకా ద్వారకామాయి, హనుమాన్ టెంపుల్, ఇంకా శివాలయం అన్నీ అక్కడ ఉండే. సో అక్కడ మేము డిన్నర్ చేసి తర్వాత దర్శనానికి వెళ్ళాము. ఎందుకంటే నైట్ టెన్ ఓ క్లాక్ అక్కడ లోపలికి వెళ్ళాలి కాబట్టి. సో మేము ఇలా ఫస్ట్ మేము డిన్నర్ చేసేసాం. అక్కడ ఆంధ్ర ఫుడ్ చాలా బాగుండే, టెంపుల్ ముందే ఉండే. సో అక్కడ ఒక ఇట్లా బాదం మిల్క్ ప్రతి ఒక్క చోట అమ్ముతుండే. అక్కడ ఒక ప్రతి ఒక్క చోట బాదం మిల్క్ అమ్ముతుండే. అక్కడ చాలా దేశాల నుంచి చాలా వరకు ఫారినర్స్ మన ఇండియా నుంచి వచ్చి ఉండే. సో ఈ బాదం మిల్క్ అమ్ముకునే వాళ్ళ దగ్గర వచ్చి ఫొటోస్ దిగుతుండే. నేను వెళ్ళి అడిగాను, మీరు ఏమైనా సెలబ్రిటీయా, మీ దగ్గరకు వచ్చి అందరు ఫొటోస్ దిగుతురని నేను అడిగితే తను చెప్పారు, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ ఒక్కటే పని చేస్తున్నా, బాదం మిల్క్ అమ్ముతున్నా. వాళ్ళు ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చి నా దగ్గరకు వచ్చి బాదం మిల్క్ తాగుతారు. సో వాళ్ళు అందుకే నాతో ఫోటో దిగారని చెప్పారు. అక్కడ ప్రతి ఒక్క షాప్స్ చాలా బాగుంది. ప్రతి ఒక్క చోట మీకు పేడా ఉంటుంది. సో మేము కూడా మా పేడాని కొని మేము డిస్ట్రిబ్యూట్ చేసాము. సో ఇలా వచ్చేసి మేము ఇలా స్ట్రీట్ కొంచెం షాపింగ్ కూడా చేసాము. స్ట్రీట్ షాపింగ్ స్ట్రీట్ షాపింగ్ వచ్చేసి ఇలా ఉంటాయి. అక్కడ ఇట్లా మాకు దర్శనం అయిపోయాక మేము బయటకు వచ్చేసరికి ప్రతి ఒక్కరు స్ట్రీట్ ఫుడ్ ఎంజాయ్ చేస్తుండే. సో మేము ఇట్లా మేము తీసుకున్నాము, వడాపావ్ తీసుకున్నాము. వడాపావ్ నేను ఎప్పుడు చెయ్యంగా చూడలేదు, ఫస్ట్ టైం వడాపావ్ ఎలా ఉంటుందో తీసుకున్నాను. సో సింగిల్ వడ పావ్ తీసుకున్నాను, ఎందుకంటే మా వారికి అంత ఇంట్రెస్ట్ ఉండదు తినడానికి. ఎందుకంటే నైట్ అయిపోయింది అప్పటికి, దర్శనం చేసుకుని వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. సో ఇలా మేము దర్శనం చేసుకొని వచ్చి వడపావు తీసుకొని వచ్చాము. సో టేస్ట్ చూద్దామని ఇలా తీసుకున్నాను వడపావు. ఇంకా అక్కడ వేడి వేడి దోశలు, ఇడ్లీలు, స్ట్రీట్ ఫుడ్ చాలా వరకు భక్తి నివాస్ ముంగట ఇలా మనందరి అంటే ఎవరైతే అక్కడ టూరిస్ట్ ఉన్నారో వాళ్ళందరూ తింటుండే. రీజనబుల్ ప్రైస్ ప్రైజెస్ ఉండే, ట్వంటీ థర్టీ ఫార్టీ ఇలా ఉంటుండే ప్రైజెస్. సో పెద్ద పెద్ద హోటళ్ళ కన్నా ఒక్కొక్కసారి స్ట్రీట్ ఫుడ్ కూడా ఇలా ఉన్నది అక్కడ.
సో నేను ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను. నెక్స్ట్ డే మాకు వెళ్ళాల్సి వస్- ఉందండి. నెక్స్ట్ డే మేము మార్నింగ్ ఫైవ్ థర్టీకే బాబా టెంపుల్కి వెళ్ళాము. ఎందుకంటే అక్కడ మాకు సత్యనారాయణ పూజ ఉండే. సో మార్నింగ్ టైంలో అక్కడ బాబాకు హారతి అవుతుండే. సత్యనారాయణ పూజ చేసుకున్నాక ఆ డే మొత్తం మేము ఎక్కడికి వెళ్ళాము మీరు నెక్స్ట్ బ్లాగ్లో చూడబోతున్నారు.
మీకు I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అండ్ ప్రెస్ చేయండి. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. ఓం శ్రీ సాయిరామ్. మళ్ళీ కలుద్దాం, బాయ్.